స్త్రీ శిశు సంక్షేమ శాఖ Ongole division anganwadi workers helpers సంబంధించి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ లక్ష్మీప్రసన్న ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఇంటర్వ్యూలకు భారీ ఎత్తున అభ్యర్థులు హాజరయ్యారు. 6 అంగన్వాడీ వర్కర్స్, 45 హెల్పర్స్ పోస్టులకు గాను ఇంటర్వ్యూలకు నిర్వహించగా 6 అంగన్వాడీ హెల్పర్స్కు 33 అప్లికేషన్లు వచ్చాయని, 30 మంది హాజరు కాగా 3 ఆబ్సెంట్ అయ్యారని, 45 హెల్పర్ పోస్టులకు 104 మంది అప్లికేషన్ పెట్టగా 95 మంది హాజరయ్యారని, 9 మంది గైరు హాజరయ్యారని ఐసీడీఎస్ పీడీ జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ హేనా సుజన్ తెలిపారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించామని, అన్ని పోస్టులకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఫైనలిస్టు ప్రకటించేందుకు నెల రోజుల సమయం పడుతుందని పేర్కొన్నారు.
అంగన్వాడీ వర్కర్స్కి హెల్పర్స్కి ఇంటర్వ్యూలు జరిగినాయి. మొత్తం ఈ డివిజన్లో ప్రాజెక్టులు ఒంగోలు, టంగుటూరు, కొండేపి, దర్శి, మద్దిపాడు ఈ ప్రాజెక్టుల నుంచి మొత్తం అంగన్వాడీ పోస్టులు 6, ఆరుటికి గాను అప్లికేషన్స్ 33 వచ్చినాయి. అదేవిధంగా వాళ్ళల్లో అటెండ్ అయ్యింది 30 మంది అటెండ్ అయ్యారు, 3 అబ్సెంట్ అయ్యారు. తర్వాత అంగన్వాడీ హెల్పర్స్ వచ్చి 45 మంది, 45 మందిలో 104 అప్లికేషన్లు వేసుకుంటే 95 మంది అటెండ్ అయ్యి 7 ఆబ్సెంట్ అయ్యారు. ఈరోజు ఇంటర్వ్యూలు అన్నీ కూడా బాగా జరిగినాయి. 6 సెంటర్లకు గాను 6 పోస్టులు 44 33 అప్లికేషన్లు వచ్చినాయి. 30 మంది అటెండ్ అయ్యారు, 3 ఆబ్సెంట్ అయ్యారు. అది అంగన్వాడీ వర్కర్లో. తర్వాత హెల్పర్స్లో వచ్చి 45 పోస్టులు 104 అప్లికేషన్లు వచ్చినాయి, 95 అటెండ్ అయ్యారు, 9 మంది ఆబ్సెంట్ అయ్యారు. ఎప్పుడు ఇస్తామంటే అన్నీ కలిపి ఒకేసారి కలెక్టర్ గారి దగ్గరికి ఫైల్ పెట్టి అవన్నీ అప్పుడు ఇస్తాం. ఫస్ట్ కలిగిరి డివిజన్లో చేసాము, అది అయిపోయింది. మళ్ళీ నిన్న మార్కాపురం డివిజన్ చేసాము, అది అయిపోయింది. ఈరోజు ఒంగోలు డివిజను.
టోటల్ జిల్లా వ్యాప్తంగా ఎన్ని పోస్టులు?